అల్లు అర్జున్ ఉదంతంలో కొత్త కొత్త కోణాలు వెలుగులోకి వస్తున్నాయి, ప్రచారంలోకి వస్తున్నాయి. వాస్తవం అన్నటువంటిది నిజం ఎప్పుడు కూడా నికార్సుగా ఉంటుంది, కానీ ఆలస్యంగా బయటకు వస్తుంది. ఈలోపు అబద్ధం ఆ రోజులు చుట్టూ వస్తుంది. ఏది నిజమో ఏది అబద్ధమో బయటికి చెప్పే ధైర్యాలు ఇప్పుడు ఎవరికి లేవు. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా విచిత్రమైనటువంటి వాతావరణం. అందులో ప్రస్తుతం అల్లు అర్జున్కి సంబంధించి పుష్ప సినిమాకి సంబంధించి ఒకటి, సరే పోలీసులు కోపంతో ఉన్నారా, లేదా అల్లు అర్జున్ బయటికి రాలేదా, వాళ్ళు చెప్తే వినలేదా, ఇవి ఒక ఆస్పెక్ట్. ఇవన్నీ ఆల్రెడీ వినేసాం. ఇప్పుడు వింటున్నటువంటి ఒక కొత్త కాన్సెప్ట్ ఏంటంటే, ఒక మంత్రి పేరు నేను ప్రస్తావించిన, ఎందుకంటే ఆయన పేరుతో ధృవీకరణ కాకుండా, బట్ ప్రధానంగా వినబడుతున్నటువంటి మాట ఏంటంటే, ఒక మంత్రి గారు, కీలకమైనటువంటి మంత్రి గారు ఒక సినిమా థియేటర్లో బెనిఫిట్ షో తనకి అంకితం చేసేయమని అడిగారండి. అలాగనే ఆయన ఏదో టికెట్లు అమ్ముకోవడానికని కాదు, తనకి ఎమ్మెల్యేలు ఎంపీలు వీళ్ళ నుంచి ఒత్తిడి వస్తుంది కాబట్టి.